హలో అండి, నేను వచ్చేసి మా అక్క వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ విశేషాలన్నీ మీతో నేను షేర్ చేసుకోలేదు కదా, నాకు కొంచెం లేట్ అయిందండి.
Perfect gift for your loved ones. Saregama Carvaan Telugu.
ఊరు నుంచి ఇంటికి వచ్చేస్తానే నాకు చాలా అర్జెంట్ బట్టలు ఉండడం వల్ల వీడియోస్ అన్ని ఎడిట్ చేసి వాయిస్ చెప్పేసి నాకు లేట్ అయిందనమాట. మేము వచ్చేసి నైట్కి ఊరైతే వెళ్ళాం మధ్యాహ్నం కల్లా. నైట్ వచ్చేసి అందరం కలిసి గుడికి అయితే వెళ్ళామండి. ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు, మా అక్కగారు బావగారు మొత్తం జంటలు జంటలుగా బయటకు వస్తున్నాము. వీళ్ళకి చెప్పాను అనమాట, యూట్యూబ్లో పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తారా, మీరు ఏం సిగ్గుపడట్లేదంటే, లేదు అంజలి తీసుకో అని చెప్పేసి నాకు ఎంత బాగా సపోర్ట్ చేస్తారంటే అంత బాగా సపోర్ట్ చేస్తారనమాట. అందరం జంటలు జంటలుగా అందరం గుడి అయితే గుడికి అయితే వెళ్ళామన్నమాట. కార్తీక మాసం కట్సవారం అందరము శివాలయం గుడికి అయితే వెళ్ళాం. అక్కడ స్వామిని అయితే దర్శించుకున్నామండి. ఇక్కడ వచ్చేసి మేము అక్క వాళ్ళం బావగారు మళ్ళీ మొత్తం ఒకసారి మా ఊర్లో ఒకసారి మీట్ అయినాం కదా, మా అక్క వాళ్ళ ఊర్లో అయితే మళ్ళీ ఒకసారి అందరం కలిసామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా స్వామిని అయితే దర్శించుకున్నామండి. మా అక్క కోరిక కోసం మేము అందరం అక్కడ కలవాల్సి వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మేము అందరం కూర్చున్నాం కదా, కూర్చున్న తర్వాత మా తమ్ముడైతే వీడియో తీస్తున్నాడు. ఇక్కడ మా బావగారు అయితే వెనక చూడండి ధ్యానం చేస్తున్నారు, ఇలా ధ్యానం చేస్తున్నారు అనమాట. నేను యూట్యూబ్ బాగా పద్ధతిగా అనుకోవాలని చెప్పేసి ఎంత బాగా చేస్తున్నారు. మా పెద్ద బావ చూడండి అసలు కళ్ళు కూడా తెరవట్లేదు వీడియో తీస్తున్నాను చెప్తుంటే ఏదో పక్కన వచ్చిందనమాట.